ఎవరురా వాడు పదాంబారు అంగిటికి.
ఉండే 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 ఉండే.
నువ్వు సరే అన్నా అనేసి పోయినావు. నువ్వు నాకు దిగ డుమ్మా కొడతా ఏంది నువ్వు?
ఇన్స్టాగ్రామ్ లో ఇలాంటి కొడుకులను ఏమన్నా తెలుసా? శాతాగాడి కొడుకులు.
ఇది ఒక్క మగాడు.
ఒక్క మగాడు.
లోపల ఇట్లా తిప్పడానికి, లోపల ఇట్లా తిప్పడానికి. మచ్చా నేను తీసుకొస్తాను. ఇది ఎవరిది బ్యాగు?
మీ అల్లుడు.
అల్లుడా గారెలుండాలా, రల్లుడా బూరెలుండాలా నీకు.
బాగున్నానా?
రాజా రాజా ఐటమ్ రాజా.
ఏ మచ్చా కాపాడు మచ్చా నాకు.
కాపాడు ముద్దు పెడతాడు పెట్టించుకో. బాలు హాయ్ బాలు, ఏమన్నామ్మా?
రా తొందరగా.
దెంగ తింటా ఉన్నాడు, దెంగ తింటా ఉన్నాడు. అయ్యో ఈ మనిషి మీద నేను స్వామి.
చాలు చాలు మచ్చా తాగు మంచి.
గమ్మనుండు మనిషి, నేను పసు కుక్కను కాదు, పట్టుకోరా బ్యాగ్.
అది మంచిది మచ్చా.
గోపాల్ ఫ్లాట్ ఇది బాలు.
ఉండు.
ఎల్బీ నగరేనా?
ఇది కొత్తపేట.
కొత్తపేట మళ్ళీ ఎవరు?
బాగున్నాడా? తొందరగా అని చెప్పు ఉప్పల్ బాలు. బాలు తొందరగా అని చెప్పు.
నిక్కం సీసు.
ఏం మీ బాధ ఏమి? వీడియో తీసుకునేదానికా?
వీడియో కాల్ మాట్లాడు తోడుతున్నారు.
ఎవరితో మాట్లాడాలా? నా ఛాయ ఇది.
హస్బెండ్
అంతే కళ్ళు
ఏ మచ్చా మచ్చా కాపాడు మచ్చా.
నేను కాపాడు.
చెప్పకటి చేస్తావా డాన్స్?
నేను
చెప్పండి.
నువ్వే.
ఏమో సత్యద బ్యాగ్.
అందులో ఏమో లిప్స్టిక్ ఉంది కావాలా?
మచ్చా లిఫ్ట్కి
లిఫ్ట్ పెడితే బాగుండదు అంతే కదా?
అవును.
నేను మంచిగా ఫ్యాను.
మచ్చా
నా ఫ్యాన్ వద్దు, నేను కోపంలో ఉన్న బొమ్మ ఆలోచించేటప్పుడు అలా దెబ్బ పక్క బరువు బాసిపోతుంది. ఇదేందో ఇంత ఇచ్చేసింది.
ఏమి కింద కింద పెట్టేసినావు?
వస్తాయా?
వేడియా? స్పూన్ తీసుకురానా? స్పూన్ లోపల ఇట్లా తిప్పడానికి, లోపల ఇట్లా తిప్పడానికి.
వద్దన్నా.
స్ట్రాంగ్గా పెట్టమని నేను.
స్ట్రాంగ్గా పెట్టలేదాక
మామగురమా?
మన ముగ్గురమా?
ఏమని తీసేది?
Reel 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 reel.
Ready చెప్పు, రెడీ చెప్పు.
1 2.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఆడ ఎంతమంది వస్తే
బ్యాక్ బ్యాక్ ఉండు. ఓకే ఓకే.
చిలుపుగా ఏదైనా
చిలుపుగా ఏదో చెయ్యి.
ఇట్లా ఇట్లా పెడతా.
1 2 3.
భీముడు ఎవరో ఎవరో
అతగాడు,
ఇది ఒక్క మొగాడు.
ఒక్క మగాడు.
ఇట్లా మచ్చా మచ్చా ఇట్లా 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 కాదు, ఆగాదు. ఇక్కడ ఇక్కడ పట్టు, ఇక్కడ కింగ్ ఉంటుంది. ఇప్పుడు ఇగో ఇక్కడ కింగ్ ఉంటుంది.
కింగ్.
నువ్వు కింగ్ కదా మచ్చా అంటే king.
Ladies and gentlemen, this is Vizag Satya.
Vizag Satya
social media celebrity.
పిచ్చి కూడా హద్దుండాలి భయ్య.
This is Aggipetti Macha, king of YouTube.
King king ఉంది.
Shiva, my best friend.
Best friend. ఏయ్ ఎవరు మీరు?
And he is upcoming star, Mahindra.
Mahendra Singh Dhoni.
Jabardasth artist also.
ఏమరా బాబులు మస్తు కామెడీ చేస్తుండే.
He is upcoming hero.
మచ్చా మచ్చా ఏంటి?
మచ్చా ఆల్రెడీ చెప్పేసి కదా, కింగ్ ఆఫ్ యూట్యూబ్ అని.
King of YouTube.
నేను అందినంత ఎత్తులో ఉన్నాను, నన్ను పట్టుకోవడం ట్రై చేస్తే.
Friend, best friend ఏ no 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 ఏ నో నో.
కూడా నువ్వే.
అప్పట్లో ముద్దులు కౌగిలించుకుంటా ఉన్నారు, ఏం సాధ్యపడలేదబ్బా. మేము లంచ్కి పుట్టినోళ్ళమా? మేము లంచ్కి పుట్టినోళ్ళమా?
ముద్దులు ముద్దు పెట్టు.
ఏంది ముద్దు? ఆయన ఏంది నాకు పెట్టేది?
నువ్వు పెట్టు.
నేను ఎందుకు పెడతాను?
నాకెందుకు పెడుతున్నా మరి?
ఏ పెట్టొద్దా?
నాకెందుకు పెడుతున్నా మరి?
ఒక్క మగాడు.
నువ్వే ఇష్టం.
నేనేనా? Thank you.
బా ఇప్పుడు ముద్దు పెట్టినప్పుడు లేదా మచ్చా?
ఇది ఫ్రెండ్షిప్ ముద్దు.
నాది కూడా ఫ్రెండ్షిప్ మరి. నేనేమైనా
ఆ రూమ్లో కౌగిలించుకున్నారు.
ఈడ కౌగిలించుకున్నారు.
ఈడ ఏమో నేను చూడలేదు.
నేను చూసిన.
ఈడ మచ్చా
ముందు ఆ రూమ్ లో, మళ్ళా వెనక ఆ రూమ్ లో ముద్దు కూడా పెట్టుకున్నారు.
ముద్దు కూడా పెట్టేసా.
ఏమనుకుని
నా శీలాన్ని మొత్తం భంగం భంగం చేసిండు ఆయన.
మచ్చా, నా శీలాన్ని మొత్తం భంగం భంగం చేసిండు ఆయన.
My దోస్త్.
king. KING king.
అవును.
ఆ మొగడికి టీ అంటే ఇయ్యదే.
నువ్వు తెచ్చిండేదే ఆడాడికే తెచ్చినావు. నన్ను అడుగు, నేను ఇచ్చింటా కదరా డబ్బులు. ఎగ్గస్తా మాటలు మాట్లాడతావే. నిన్నూరు కాళ్ళు తెమ్మన్నారు 8 మందిని పెట్టుకొని.
మహేందర్, నువ్వు డబ్బులు అడిగి అడగలే?
అడగలేదు.
మచ్చ దగ్గర డబ్బులు అడగలే?
అడగలేదు.
అడగొచ్చు కదరా.
కాదన్నా, చెప్పుంటే నేను ఎక్కువ చేయరా, ఎక్కువ తీరా.
నేను పోయేటప్పుడే చెప్పినాను, రే నేను ఇంక బూతులు వచ్చేస్తాను నా నోట్లో.
ఓకే.
నువ్వు డోర్ తీసే ఉండరా, ఎంతమంది ఉన్నారో చూడు, కాలు లీటర్ తీస్తే పక్క బరువు బస్సు పోతున్నారా, అర లీటర్ ధర అని అంటే నువ్వు సరే అని అనేసి పోయినావు. నువ్వు నాకు దిగో దుమ్మ కొడతా ఏంది నువ్వు?
ఇన్స్టాగ్రామ్ లో ఇలాంటి కొడుకులను ఏమన్నా తెలుసా? శాతాగాడి కొడుకులు.
ఈ రోజు మాత్రం వీడిని మనం మన ఇద్దరు ఒకటే చేసి
పండ పెట్టేద్దరే.
ఇద్దరా మధ్యలో?
మా ఇద్దరు ఒకటే.
మధ్యలో పండ పెట్టేసేది.
కాదు, నన్ను పండ పెడతారా?
పండ పెట్టేస్తా.
పండ ఆపురా నువ్వు.
ఒరే మొలకాడికి రాలేదురా నువ్వు. నువ్వేం చేస్తావు?
మొల తాడంత లేడు వాడు, మొల తాడంత లేడు వాడు.
మొలతాడు కాదు, మొలకాడికి రాలేదురే అని అంటున్నా.
మొలకాడంటే ఏంది?
నడుము దాకా రాలేదా?
నడుము దాకా రాలేదా?
అంత లేదు. నేను అందరినీ పండ పెడతా, నేను పెడతా.
ఏ బా, ఇది తల్లి రో. వీడు వీడు
ఇంటికి ఉన్నాయా? నాకు
లేవు.
సిగరెట్ దగ్గర.
సిగరెట్ ఒకటి తీసుకురా అప్పుడు తర్వాత.
ఒకటేంది?
బుక్ చేస్తా ఆగు. నేను బుక్ చేస్తా ఆగు. అది
బా కింగ్ ఇదే. కింగ్ ఇదే.
కింగ్.
కింగ్ ఇదే.
కింగ్ అంటే ఏంది?
కింగ్ అంటే ఏంది?
అడిగి పోయి
గోల్డ్ కింగ్.
ఓ కింగ్ అంటే ఆడ ఇస్తాడు, 20 రూపాయలు ఉంటుంది.
ఏడా శివ, నీకు సిగరెట్ అలవాట్లేదా? మందు?
మందు ఓకే.
అమ్మాయి?
అమ్మాయిలు ఓకే.
ఆ?
ఇది నైట్ బ్యాండ్.
మచ్చా, నాకు పెళ్ళి అవుతుందా చెప్పు.
నీకు పెళ్ళి ఏ గుమ్మను.
నాకు కాబోయే పార్ట్నర్ ఇక్కడ దగ్గరలో ఉన్నాడా?
నీకు నువ్వే పార్ట్నర్.
సూపర్.
చేసేసారు. కాదు, ఇన్నిన్నిది ఇన్నిన్ని తాగే బదులు నాకు కొన్ని వేయొచ్చు కదా.
ఇందరబ్బా.
వద్దు నాకు. ఎంగిలే వద్దు. నువ్వు ఎంగిల్ చేసి వద్దు, ముందు చెప్పుంటే నేను
ఇందరబ్బా తాగరా. ముందు ఏంటంటే నేను వాసన కూడా చూపించున్నా.
ముందా?
ముందుగానే అయితే ఏ గంగతోడు వాసన కూడా చూపించున్నా.
మందు?
ఏ గంగ? ఏ గంగ? ఎక్కడ గంగ ఉంది?
చాలా పాపం రా రే.
మచ్చా ఎక్కడ ఉంది గంగ?
గంగుందా?
నా శిలా కింద పడితే దొరకదు, అందుకనే దొరకదంటా ఉండేది.
పగిలిపోద్ది.
అబ్బా, తెచ్చిండు కింగ్.
ఇగో కింగ్.
కింగ్.
ఏది ఇది కింగ్ ఇదా?
కింగే అది.
కింగ్.
ఇది ఏనా కొడుకు అంటాడు కింగ్.
గోల్డ్ ఫ్లాక్ కింగ్ అది.
మరి ఎవడురా వాడు పదాంబర అంగిటికి.
ఉండే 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 ఉండే.
Cool baby cool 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 baby.
వాడు కింగ్ అని ఇచ్చిండు వాడు.
గోల్డ్ బ్లాక్ లైట్స్ ఇది.
లైఫ్ నేను తాగను.
ఉండండి మచ్చా, మచ్చా తాగేసాం చెప్పి.
లైట్ ఆర్పేసినాక తాగుతాడు.
మచ్చా ఏ ఫ్యాన్ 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 ఆఫ్ చేయి.
లైట్ ఆపరా. కింగ్ స్టార్. మరి అగ్గిపెట్టె మచ్చ ఎందుకు పెట్టుకున్నావు?
వాడు అమ్మేసుకొని నేను
ఏ చేయండి చేయండి.